యెహోవా ఎదుట ఆదాము దాగెను, యెహోవా ఎదుట ఆదాము దాగెను, అటులానే నీవును దాగెదవా, అటులానే నీవును దాగెదవా. యేసన్న స్వరమన్నా నీవెప్పుడైనా విన్నావా? యేసన్న స్వరమన్నా. చూడండి, కాబట్టి ఆదాము దాక్కోవడానికి కారణం ఏంటి? దేవుని మాటకు అవిధేయుడైపోయాడు. దేవుని ఆజ్ఞలను గైకొనలేదు. తన భార్యతో పాటు అతను కూడా నిషేధించబడిన ఫలాలు ఆయన తిన్నాడు. అందువల్ల తనలోకి ఏమొచ్చింది? భయం వచ్చింది. కాబట్టి దేవుని మాటలు మనం వినకపోతే, ఆయన మనం ప్రేమించకపోతే, ఆయన యందు విశ్వాసం మనకు లేకపోతే, ఆయన మాటలు మనం గైకొనకపోయినప్పుడు ఈ లోకంలో మనం ఏం కలిగి ఉంటాం? భయం అనేది కలిగి ఉంటాం. చూడండి, దేవుడు ఆ యొక్క ఏదెను తోటలో ప్రత్యేకంగా రెండు వృక్ష ఫలాలు ఉన్నాయి. ఒకటేమో మంచి చెడ్డలు తెలివిచ్చు వృక్ష ఫలము, మరొకటి మనం ఇప్పుడు చదివాం కదా జీవ వృక్ష ఫలం. ఏంటమ్మది చెప్పాలి అందరూ? ఏం ఫలం అది? జీవ వృక్ష ఫలం. ఆ చెట్టును కూడా దేవుడు అక్కడ మొలిపించాడు. ఇప్పుడు దేవుడు ఏమన్నాడు? మీరు ఆ చెట్టు ఫలాలు, మంచి చెడ్డలు తెలివించు వృక్ష ఫలాలు మీరు తినకూడదంటే వీళ్ళు వెళ్ళి ఆ ఫలాలే వాళ్ళు తిన్నారు. ఇప్పుడు వాళ్ళలోకి ఏమొచ్చింది? భయం వచ్చింది. అంతేకాకుండా దేవుడు ఏం చేశాడు? వాళ్ళని శపించాడు. ఏం చేశాడు? శపించాడు. ఆ తోటలో నుంచి బయటికి పంపించేశాడు. ఏదెను తోటలో నుంచి ఆదాము హవ్వని బయటికి గెంటేసేసాడు. అప్పుడు దేవుడు ఏం ఆలోచించాడంటే, జీవవృక్ష ఫలం కూడా ఉంది కదా, జీవవృక్ష ఫలం ఇచ్చే చెట్టు కూడా ఉంది కదా, ఒకవేళ మనిషి అనేటువంటి వాడు ఆ జీవవృక్ష ఫలాలు కనుక తిన్నాడంటే వాడికి మరణం అనేది ఉండదు, నిరంతరం జీవిస్తాడు. ఎలా జీవిస్తాడు? పాపంలో జీవించాలి. ఇప్పుడు దేవుని ఆజ్ఞ అతిక్రమమే పాపము కదా. ఆజ్ఞని వాళ్ళు అతిక్రమించారు, దేవుని యొక్క మాటలు వాళ్ళు వినలేదు. కాబట్టి ఒకవేళ ఇప్పుడు జీవవృక్ష ఫలాలు కూడా తిన్నారనుకో ఏమైపోతారు? పాపంలోనే ఉండాల్సి వస్తుంది. వాళ్ళకి విమోచన అనేది ఉండదు. చూడండి, ఇక్కడ మనము ఏం చూస్తున్నామంటే దేవుడు ఏం చేశాడు? ఆ జీవవృక్ష ఫలానికి వెళ్ళే దారిలో కెరూబులు పెట్టాడు, దేవదూతలు పెట్టాడు, కాపలాగా ఖడ్గజ్వాలను నిలబెట్టాడట.
అంటే ఎవరు వెళ్ళి ఆ యొక్క ఫలాలు తినకూడదు. సరే, ఏమైంది? ఆదాము అవ్వల్ని బయటికి పంపించేశాడు కదా. పంపించిన తర్వాత మరి ఎలాగా పాప శాప విమోచన మానవుడికి ఎలా కలుగుతున్నది? యేసయ్య ఈ లోకానికి రావాలి. దేవుడే మానవుడికి ఈ లోకానికి రావాలి. అదే క్రీస్తు ప్రేమ. అదేంటి? క్రీస్తు ప్రేమ. ఇప్పుడు ఒకవైపునేమో మంచి చెడ్డ తెలియని వృక్ష ఫలాలు ఉన్నాయి, ఆ చెట్టు ఉన్నది. మరొక వైపున జీవవృక్ష ఫలాలు ఇచ్చేటువంటి చెట్టు ఉన్నది. ఈ మధ్యలో ఆ జీవవృక్ష ఫలానికి వెళ్ళేటువంటి దారిలో దేవుడు ఏం చేశాడు? ఖడ్గ జ్వాలలు నిలబెట్టాడు, కెరూబులు నిలబెట్టాడు, దేవదూతలు నిలబెట్టాడు, అక్కడ కాపలాగా ఉంచాడు. ఎందుకు? కారణం ఏంటంటే మానవుడు కనుక ఆ ఫలాలు తింటే ఏమైపోతుంది? వాడికి మోక్షం అనేది ఉండదు, సంతోషం ఉండదు, సమాధానం వాడికి ఉండదు. కాబట్టి అలాగా ఆ యొక్క ఖడ్గజ్వాల నిలబెట్టిన తర్వాత దేవుడు ఏం ఆలోచించాడంటే, మానవుడు మరి పాపం చేస్తే దేవుడు వదిలిపెడతా తన బిడ్డల్ని? తన బిడ్డల్ని వదిలిపెడతాడా? తన రూపంలో చేస్తున్న తన బిడ్డల్ని ఆయన విడిచిపెట్టేవాడు కాదు. దేవుని యొక్క వాక్యం ఏంటి? నిన్ను విడువను ఎడబాయను, తల్లైనా తండ్రైనా మరచునేమో కానీ నిన్ను మరువనన్నాడు. ఇంకా ఏమన్నాడు ప్రభు? చూడుము, నా అరచేతుల్లో నేను నిన్ను చెక్కుకొని ఉన్నానన్నాడు. ఎంతగా ప్రభు మనల్ని ప్రేమిస్తున్నాడు. దేవుడే మానవుడిగా ఈ లోకానికి వచ్చి ఆయన కల్వరి శిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు. ఇప్పుడు ఆ వెళ్తా ఉన్నారు, ఆ దారిలో ఖడ్గజ్వాల నిలబెట్టాడు కదా దేవుడు, ఖడ్గజ్వాల నిలబెట్టాడు. ఇప్పుడు మానవుడు వెళ్ళడానికి అవకాశం అక్కడ లేదు. యేసయ్య వెళ్ళాడు. ఆ దారిలోకి ఎవరు వెళ్ళారు? ప్రభు వెళ్ళాడు. తన సిలువను మోసుకుంటూ ఆ యొక్క మనం క్రిస్మస్ ట్రీ అంటాం కదా, క్రిస్మస్ దినాల్లో క్రిస్మస్ ట్రీ పెడుతూ ఉంటారు. కాబట్టి అక్కడ ఆ యొక్క సిలువ చెట్టు అని, లేకపోతే ఆ కల్వరి సిలువలో ఆయన ఆ యొక్క సిలువను మనం చూస్తూ ఉంటాం. ఆ సిలువను మోసుకుని వెళ్తూ ఉంటే ఆ దారిలో ఏమన్నది? ఖడ్గ జ్వాల ఉన్నది, ఖడ్గం ఉన్నది. అదేమైంది? ఆ సిలువ మీద పడింది. సిలువ మీద పడినప్పుడు ఏమైతుంది?